మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు ఈ ఉదయ కాలంన మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, ప్రభు అయిన యేసు తన మహిమలో తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చువాడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ప్రతి ఒక్కరికి అవసరతలనే ఉంటాయి. అవసరతలు లేని వారు ఎవరు ఉండరు. వారి యొక్క స్తోమతకు తగినట్టు వారి అవసరతలు ఉంటాయి. కాబట్టి మనకు ధనవంతులను చూసి వాళ్ళకి ఏ అవసరతలు లేవు అనడానికి లేవు. పేదవాడిని చూసి ఇతనికి అవసరతలు ఎక్కువ ఉన్నాయి అనడానికి లేదు. వారి యొక్క స్థితిగతులను బట్టి, వారి పరిస్థితులను బట్టి ప్రతి దినము ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరత, ఏదో ఒక పరిస్థితిలో, మరి ఏదో ఒక సమస్యలో వారు నడుస్తూ ఉంటారు. దానికి ఎవరో ఒకరు సహాయం వారు ఎదురు చూస్తూ ఉంటారు. దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, మీ ప్రతి అవసరం నేను తీర్చగలిగిన దేవుడను అని సెలవిస్తున్నాడు. మీ ప్రతి అవసరతను ఆయన తీర్చగలడు. ఎలా ఆయనకు తీర్చగలడు? మరి నా అవసరతలు ఆయనకి తెలుసా? చాలామంది యొక్క ఆలోచన ఏంటంటే, ప్రభు మరి నాకెందుకు సహాయం చేస్తాడు, లేదు ప్రభువుకి నా కష్టాలు ఏం తెలుసు, నా సమస్యలు ఏం తెలుసు అని. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనంలో, మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకి తెలియను అంటది. కాబట్టి మీరు మీ తండ్రిని అడగడానికి ముందే మీకు ఏమి అక్కరై ఉందో ఆయనకి తెలుసు. ఆయనకు నీ అవసరత ఏందో తెలుసు, నీ అక్కరేంటి తెలుసు, నీ పరిస్థితి ఏంటి తెలుసు, నీ జీవితంలో ఏమి జరుగుతున్నాయో తెలుసు, ఏమి జరగబోతాయో కూడా తెలుసు. దేవునికి తెలియనిది అనేది ఏది లేదు. దేవునికి సమస్తము తెలుసు, సమస్తం ఎరిగిన వాడు ఆయన. మరి సమస్యలు ఎందుకు ఏర్పడుతున్నాయి? సమస్యలు మరి రావడం వల్ల, లేదా సమస్య ఎందుకు నా జీవితంలోనే ఏర్పడుతుంది అని మనం గమనిస్తే, మరి సమస్య గనుక మనకు రాకపోతే మనం దేవుణ్ణి వెతకం.
లేదా ఒక అవసరత మనకు రాకపోతే మనం దేవుని యొద్దకి రాం. కాబట్టి ఒక అవసరత అనేది దేవుడు ఏర్పరుస్తాడు. అవసరత అనేది లేదనుకోండి, అది సమస్య. అవసరత వచ్చినా కూడా అది కూడా ఒక సమస్య. అందుకే సామెతల గ్రంథము 30వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో మరి సొలొమోను ఈ విధంగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. చూద్దాం, సామెతల గ్రంథము 30వ అధ్యాయము 8-9 వచనాలు. వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా ఉంచుము, పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారం నాకు అనుగ్రహించుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో. నేను బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. కాబట్టి ఎక్కువైపోతే ఏమవుద్దంట? దేవుడెవడు? దేవుడు నాకేం సహాయం చేసేది? దేవుడికి నాకేం సంబంధం? నేను ఎందుకు ప్రార్థన చేయాలా? నేను ఎందుకు దేవుని యొద్దకు రావాలి? నా బ్రతుకు నేను బ్రతికితే చాలు, నేను ఇట్ట బ్రతికితే కూడా నాకు కావలసినవన్నీ ఉన్నాయి, అన్నీ దొరుకుతున్నాయి, కాబట్టి నాకు ఈ దేవుడు అక్కర్లేదు అని దేవుణ్ణి దూషించే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే ఇక్కడ మరి సొలొమోను చెప్తున్నాడు, అయ్యా నాకు అధికమైనటువంటి ఐశ్వర్యం ఇవ్వద్దు, కడుపు నిండిపోయిందంటే నాకు గర్వం ఏర్పడుతుంది. దేవుడు ఎవడనేటువంటి గర్వము, దేవుణ్ణి వెతకలేని గర్వము, దేవుని సన్నిధికి రాలేనటువంటి అహంకారము నాలోకి వచ్చేస్తుంది. పోనీ బీదనైపోతే ఏమవుద్దంట? దేవుని నామాన్ని దూషిస్తానేమో, నా కనుక నేను మరీ పేదరికంలోకి నేను వెళ్ళిపోయానంటే దేవుడు నాకేం చేశాడు, నాకు ఏ మేలు కలిగింది, నేను దేవుని వెతికినందువల్ల నాకు వచ్చింది నష్టం కష్టం అంటూ దేవుణ్ణి దూషించేవాడిగా నేను తయారైపోతాను. కాబట్టి నాకేం కావాలి? రెండు ఇవ్వద్దు, పేదరికం ఐశ్వర్యం రెండు వద్దయ్యా, కానీ నాకు కావాల్సిందేంది? తగినంత ఆహారం నాకు దయచేయి, ఏ దినానికి కావలసిన ఆశీర్వాదం నాకు ఇవ్వు. అప్పుడే నేను సరిగా దేవుని వెతకగలను, నేను సరిగా దేవుని యొద్దకు రాగలను. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే ప్రతి ఒక్కరికి అవసరత అనేవి పెడతాడు. అది ఒక వ్యాధి కావచ్చు, అది ఆర్థిక సమస్యలు కావచ్చు, అది కుటుంబ సమస్యలు కావచ్చు, నీ అప్పులు కావచ్చు, నీ యొక్క శోధనలు కావచ్చు, నీ ఉద్యోగంలో సమస్యలు కావచ్చు, చదువుతున్న స్థలాల్లో సమస్యలు కావచ్చు, ఎన్నో విధాలుగా ఇవన్నీ కూడా నీ జీవితంలో ఈ సమస్యలు ఏర్పడితేనే మనం ఏం చేస్తాము? ప్రభువుని జాగ్రత్తగా వెతుకుతాం. లేకపోతే ప్రభు మనకు కనపడ్డు. మన కళ్ళు నెత్తికెక్కుతాయి. మన కళ్ళు నెత్తికెక్కిన తర్వాత కిందకి దించడం చాలా కష్టం. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? అప్పుడప్పుడు అరగదొక్కుతుంటాడు అనమాట. శిక్ష అనే మేతను పెడతాడంట గొర్రెలకు, బలిసి ఉన్న గొర్రెలకు. కాబట్టి దేవుని బిడ్డలైన మనల్ని అప్పుడప్పుడు సరి చేయడానికి దేవుడు మనను శిక్షిస్తాడు, సరిచేస్తాడు, నడవలసిన మార్గాన్ని మనకు సరిగా నడిపిస్తాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? మనము ప్రతి అవసరతలో జ్ఞానము కలిగి ప్రభువుని వెతకాలి. ఇక్కడ దేవుని వాక్యంలో మనకేం చెప్తుంది చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఇందాక మనం చదివిన వాక్యాన్ని మనం చదువుదాం. 8వ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడు? ప్రభు అయిన యేసు, మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలియను. కాబట్టి ఏం చేయాలి? మీరు ఇలాగ ప్రార్థన చేయండి. హల్లెలూయా. నీకు ఏది అక్కరై ఉందో, నీకు ఏది అవసరమై ఉందో దేవునికి తెలుసు. కాబట్టి ప్రార్థన చేయకుండా మీరు ఇష్ట ప్రకారంగా జీవించండి, దేవుని భయం లేకుండా ఊరంతా తిరగండి అని దేవుడు చెప్పలేదు ఇక్కడ. నీకు దేవుడు అక్కరలు ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడు, నీకెందుకు మరలా మరలా సమస్యలు వస్తున్నాయంటే నీ మోకాళ్ళు వంగాలి. ప్రియుని పాదముల యొద్ద నీ మోకాళ్ళు వంగాల. వంగి కన్నీటితో మనం దేవుని వేడుకోవాలి. కన్నీటితో మనము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. అందుకే మీకు అక్కరలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంట? మనం ప్రార్థన చేయాలి. అక్కర ఉన్నా లేకపోయినా మనం ప్రార్థన చేయాలి. ప్రభువుతో మాట్లాడే అనుభవం కలిగిన వాడి ముఖము అక్కర ఉన్నప్పుడు కలకలలాడుతుంటది, అక్కర లేనప్పుడు కలకలలాడుతుంది. అతని ముఖంలో ఒక ఆనందపు కళ. ఎందుకని? నా అక్కరలు ఏమున్నాయో అవి ప్రభువుకు నేను చెప్పేశాను, ప్రభు సన్నిధిలో నేను మోకరిల్లాను, నా హృదయపూర్వకంగా వేడుకున్నాను, ఆయన నా అక్కరలు తీర్చడానికి శక్తిమంతుడు అని వారి ముఖములు కలగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి. అంటే ఆనందం ఉండే వాళ్ళ జీవితాల్లో సమస్యలు లేవని కాదు, వాళ్ళ ముఖంలో చూడంగానే కలకలగా ఉన్నాయి, హ్యాపీగా ఉన్నారు, మీకు ఏ సమస్య లేదు. వాళ్ళకి అన్ని సమస్యలు ఉంటాయి. సమస్యలలో వాళ్ళు యేసు వెంట ఉంటారు. అదే వారికి ఎప్పుడు దిగులు పడే వాళ్ళకి వ్యత్యాసం.
వాళ్ళ ముఖములో చిరునవ్వును ఏ సమస్య కూడా దొంగలించలేదు. ఎందుకంటే వాళ్ళు ప్రభువుతో సహవాసం చేస్తుంటారు, ప్రభువు వెంట నడుస్తుంటారు. ప్రభువు వెంట నడిచే వారి ముఖములు కలగా ఉంటాయి. ప్రభువు వెంట నడిచే అనుభవాలు, ప్రార్థనా జీవితాలు లేని వారికి ముఖములు ఎలా ఉంటాయి? ఆ విధంగానే ఉంటాయి. వారి ముఖముల్లో ఎప్పుడు దిగులు, ఎప్పుడు కలవరం. ఎందుకంటే అక్కరలు వచ్చినప్పుడు ప్రభు సన్నిధిలో వేడుకోవడం లేదు, ప్రభు యొద్దకు రావడం లేదు. నీకు అక్కరలు సృష్టించేదే ప్రభు యొద్దకు నువ్వు రావడానికి. మరి రక్తస్రావం కలిగిన స్త్రీ ఏం చేసిందంట? 12 సంవత్సరాలు తన ఉన్నదంతా ఖర్చు అయ్యేంత వరకు దేవుని దగ్గర రాలే. ఉన్నదంతా ఖర్చు పెట్టేసుకుందంట, తిప్పలు పడిందంట. ఆ డాక్టర్, ఈ డాక్టర్, అక్కడ ఇక్కడ మొత్తం తిరిగి అన్నీ చేసి ఆఖరికి అన్నీ అయిపోయినాయి, నా దగ్గర ఖర్చు పెట్టడానికి రూపాయి లేదన్నప్పుడు అప్పుడు దేవుడు జ్ఞాపకం వచ్చాడు. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే నా అక్కర తీరుతుంది. ఆయన దగ్గరికి వచ్చి, యేసయ్య దగ్గరికి వచ్చి ఏమీ ఖర్చు పెట్టలేదు. ఆమె విశ్వాసంతో నమ్మింది, యేసయ్య అద్భుతం చేశాడు. ఎంత డబ్బు ఇచ్చింది యేసయ్యకి? ఏమీ ఇవ్వలేదు. మనం కూడా ఏంటంటే మనకున్నదంతా కరిగిపోయేంత వరకు మనం ప్రభు యొద్దకు రాము. మనకున్నదంతా, మనకున్నటువంటి ఆస్తి కావచ్చు, నేను అనే అహంకారం కావచ్చు, ఇంకా ప్రభువుని వెతికే ఆసక్తి లేకుండా ఉండడం కావచ్చు, సమస్తం అన్నీ కరిగేంత వరకు ఆ సమస్య ఏం చేస్తుంది? నిన్ను ఇంకా సమస్యలోకి తీసుకెళ్తూనే ఉంటుంది. అప్పుడు అన్నీ నష్టపోయిన తరువాత అప్పుడేమవుద్ది? అప్పుడు దేవుడి జ్ఞాపకం వస్తాడు. తప్పిపోయిన కుమారుడికి దేవుడి జ్ఞాపకం, తండ్రి జ్ఞాపకం వచ్చినట్టు. తండ్రి జ్ఞాపకం వచ్చినప్పుడు అప్పుడు ఏమైందంట? తండ్రి వద్ద ఉన్నప్పుడు నాకు ఏ అక్కరలు లేవే, ఏ సమస్యలు లేవే, ఎందుకు నేను ఇక్కడ ఈ విధమైన పరిస్థితిలో ఉన్నాను అని అప్పుడు బుద్ధి వచ్చిందంట. దేవుని బిడ్డలైన మనము ముందుగానే బుద్ధి తెచ్చుకోవాలి, ముందుగానే జ్ఞానం కలిగి ఉండాలి. సమస్య వచ్చినప్పుడే మనం ఏం చేయాలి? సమస్య ఉన్నా లేకపోయినా ప్రార్థన చేసే అనుభవం నీకు కావాలి. ప్రార్థించే అనుభవం. ఏ విధంగా నువ్వు ప్రార్థన చేయాలంట? విస్తారమైన మాటలతో నువ్వు ప్రార్థన చేయొద్దు అంటున్నాడు. హల్లెలూయా. 7వ వచనం చెప్తుంది, మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు, విస్తారమైన మాటలు మరి దేవునికి వినపడతాయి అనుకుంటున్నారు, అట్లా మీరు ఉండొద్దండి అంటున్నాడు. హల్లెలూయా. కానీ మనం ఏం చేయాలి? 6వ వచనం చెప్తే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు గదిలోకి వెళ్ళి తలుపు మూసుకో, రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయి, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీ అక్కర తీర్చడానికి నువ్వు దేవుని సన్నిధిలో మోకరిల్లుతున్నావా? నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసే అనుభవం ఉందా? ఒంటరిగా నువ్వు ఎంత సమయం ప్రార్థనలో గడిపావు?
నిన్నటి దినము నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసావు? ప్రభువు సన్నిధిలో మోకాళ్ళు వంగలేని వారి జీవితాల్లో అక్కరలు ఎప్పుడూ తొలగిపోవు. వారి జీవితాలు సమస్యల్లోనే ఉంటాయి. నిన్ను రహస్యముందు చూస్తూనే ఉంటాడు తండ్రి, నిన్ను గమనిస్తూనే ఉంటాడు. మరి నువ్వు ఎప్పుడు నా యొద్దకు వస్తావని ఆయన ఎదురు చూస్తూనే ఉంటాడు. ఆ సమస్యలు జటిలం చేసుకొని ఇంకా కష్టతరంగా మార్చుకొని ఇంకా ఇబ్బంది అయినా కూడా దేవుని దగ్గరికి రాకుండా మనం ఉంటూ ఉంటే ఆ సమస్యలు ఎప్పటికీ తీరవు. దేవుడు చెప్తున్నాడు, మీకు అక్కర ఉన్నది ఏందో దేవునికి తెలుసు కాబట్టి మీరేం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. నీకు అక్కరలు ఉన్నాయని చెప్పి దేవుని వెతకకుండా వెళ్ళిపోకూడదు. అక్కర ఉంది అని చెప్పి ప్రార్థన చేయకుండా ఉండకూడదు. దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? చక్కని ప్రార్థన యేసే మనకు నేర్పించారు. పరలోకమందున మా తండ్రి, 9వ వచనం నుంచి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూలోకమందు నెరవేరును గాక. మా దిన ఆహారం నేడు మాకు దయచేయి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుంచి తప్పించినైనా. ఎంత చక్కని ప్రార్థన. ఈ ప్రార్థన ఇప్పుడే ఎన్నిసార్లు మనం చేస్తున్నాం? ఈ ప్రార్థన మనకి ఏం తెలియజేస్తుందంటే, అయ్యా సమస్తము నీదినైనా తండ్రి, సమస్తము చేయగలిగిన సర్వశక్తిమంతుడు నువ్వు నైనా, నా జీవితంలో ప్రతి మేలు నువ్వే అనుగ్రహిస్తున్నావు నైనా, నన్ను నేను తగ్గించుకుంటున్నాను. నాలో ఉన్నటువంటి ప్రతి అహంకారాన్ని నేను అణగదొక్కి, అయ్యా నీ రాజ్యం నా జీవితంలోకి, నా కుటుంబంలోనికి రావాలయ్యా, మా ద్వారా నీ నామం పరిశుద్ధపరచబడాలి తండ్రి. మరి నీ చిత్తం మట్టుకే నేను చేయాలి ఈ భూమి మీద. అనుదినము నాకు కావలసినది అనుగ్రహించండి నాయనా. మరి మేము మీరు క్షమించినట్లు మేము కూడా ఇతరులను క్షమించడం మాకు నేర్పించండి. ఎటువంటి శోధనలో మేము పడకుండా మమ్మల్ని తప్పించండి అయ్యా. రాజ్యము, బలము, మహిమ ఎప్పుడూ నీకే కలుగును గాక అంటున్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి? నీ యొక్క సమస్య వచ్చినప్పుడు మనం మోకాలు వంగి ప్రార్థన చేస్తున్నామా? నిన్ను దేవుడు చూస్తూనే ఉంటాడు ఖచ్చితంగా. రహస్యమందు నిన్ను చూసే దేవుడు మన యొక్క ప్రతి పరిస్థితిని ఎరిగి మేలు చేయడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కీర్తన గ్రంథం 34వ కీర్తన 34వ కీర్తన 10వ వచనంలో ఆయన అంటాడు, సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సింహ పిల్లలకైనా ఆకలి అవుతుందేమో కానీ నిజంగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసేవాళ్ళు, నిజముగా వారి అక్కరలను బట్టి ప్రభు సన్నిధిలో మోకరించి ప్రభువా అంటూ దేవుణ్ణి, నువ్వే నాకు సహాయకుడు అయ్యా, నువ్వే నాకు ఈ పరిస్థితిలో నన్ను బలపరచగలవయ్యా, నన్ను విడిపించగలవయ్యా, నా ప్రతి పరిస్థితిలో నువ్వు మార్పు తీసుకురావగలవయ్యా అంటూ హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. ఉట్టుటి ప్రార్థనలు దేవుడు అంగీకరించడు. ఎందుకంటే మన హృదయాన్ని ఆయన చూస్తాడు, నీ హృదయాన్ని ఆయన గమనిస్తాడు. ఆయన ఒకరి జీవితంలో మేలు చేయాలి అంటే నిజముగా మనం ఆశ్రయించాలి. హల్లెలూయా. ఎవరైతే నిజముగా దేవుణ్ణి ఆశ్రయిస్తారో దేవుడు అంటున్నాడు, ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా. నీ జీవితంలో కొరత అనేది దేవుడు తీసేస్తాడు. ప్రతి విషయంలో ఆయన సహాయం చేస్తాడు, ప్రతి విషయంలో ఆయన మేలు చేస్తాడు. నీకు అక్కర్లు ఉన్నాయా? అక్కర ఉన్నా లేకపోయినా నువ్వు మోకరించి ప్రార్థన చెయ్యి. ప్రభు సన్నిధికి వెళ్ళడం, రహస్యమందు నిన్ను చూస్తున్న తండ్రి యొద్ద నువ్వు మోకరిల్లి ఒంటరిగా ప్రార్థనలో గడపడం నేర్చుకోవాలి. దేవునితో మాట్లాడడం. ఒంటరి అంటే ఏంటి? నా పక్కన 10 మంది లేరని కాదు, నీ ముందు యేసు ఉన్నాడని చెప్పి నమ్మి యేసుతో కలిసి ప్రార్థన చేయాలి. యేసయ్యతో మాట్లాడుతూ ప్రార్థన చేయాలి. అట్టి ప్రార్థన అనుభవము ఎప్పుడైతే మనకు ఉంటుందో మన ప్రతి అవసరత ప్రభు తీరుస్తాడు. ప్రతి విషయంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. నీకు ఉన్నటువంటి ప్రతి కొరతను ఆయన తీసివేస్తాడు. మనము ప్రభువుని వెతకలేదనుకోండి, ఆయన ఏం చేస్తాడు చూడండి. దేవుని వాక్యం చెప్తుంది 78వ కీర్తనలో 52వ వచనం చదువుదాం. కీర్తనలు 78 52వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను, ఒకడు మందను నడిపించినట్లు అరణ్యంలో వారిని నడిపించెను. ఇశ్రాయేలునంట గొర్రెలను ఒక మంద వలె నడిపించే అద్భుతమైన కాపరి వలె యేసయ్య నడిపించాడు. వాళ్ళకి పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు. వారికి మరి దాహం వేసినప్పుడు బండ నుండి నీళ్లు రప్పించాడు, ఆకలి వేసినప్పుడు మన్నాను కురిపించాడు. మరి ప్రతి విషయంలో వాళ్ళకి దేవుడు తోడుగా ఉంటే వాళ్ళు ఏమైపోయారంట? వాళ్ళు తిరగబడుతున్నారు, వారు తిరగబడుతున్నారు. 78వ అధ్యాయం మరి 17వ వచనం చెప్తుంది, అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకనూ పాపము చేయుచూనే వచ్చారు, అడవిలో మహోన్నతుని మీద తిరగబడిరి. చూసారా, దేవుడు మన జీవితంలో మేలు చేస్తున్నా కూడా మనం తిరగబడే స్వభావం మనలో ఉండకూడదు. నేను తిరగబడుతున్నానంట. రాత్రి పగలు నీకు అనుదినం ఏది కావాలో అది దేవుడు నీకు సమకూరుస్తుంటే చాలా మంది తిరగబడే స్వభావం కలిగి ఉంటారు.
తిరుగుబాటు చేయడం. ఏం చేశారంట దేవుడు? అటు తిరగబడిన వాళ్ళు ఏం చేశాడు చూడండి, 34, 35 వచనాలు అదే అధ్యాయంలో, వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదికిరి, వారు తిరిగి హృదయపూర్వకంగా దేవుని బ్రతిమాలుకొనిరి. దేవుడు తమకు ఆశ్రయ దుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకున్నారంట. హల్లెలూయా. ఈ సమయంలో అంత కష్టం పొందుకొని జ్ఞాపకం చేసుకోవాలన్నా ముందుగానే చక్కగా ప్రార్థన గదిలో పోయి ప్రార్థన చేయలేరా? వారిని దేవుడు సంహరించాడంట. తిరుగుబాటు చూసి చూసి ఓర్చుకోలేక ఇంకా వాళ్ళు ఎంత దేవుడు సహిస్తున్నా కూడా దేవునికి తిరుగుబాటు చేస్తూనే ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంట? సంహరించినప్పుడు అప్పుడు ప్రభుని వెతుకుతున్నారు. ప్రభువా నీకు స్తోత్రం నైనా, నీకు వందనాలు తండ్రి, నన్ను సంహరించింది నువ్వేనైనా అని హృదయపూర్వకంగా ప్రార్థన చేశారంట. దేవుడే ఆశ్రయదుర్గము, ఆయనే మహోన్నతుని దేవుడు, ఆయనే విమోచకుడు అని జ్ఞాపకం వచ్చిందంట మనకి. మనకు దేవుని దగ్గర శిక్ష పడిన తర్వాత జ్ఞాపకం రావడం అనేది అది మనము ఎంత ఆత్మీయ దిగజారిపోయే స్థితిలో మనం ఉన్నాము అనేది మన గురించి మనకు తెలియజేస్తుంది. వీళ్ళు ప్రభువుతో నడుస్తూ ఆత్మీయతలో దిగజారిపోయారు. అందుకే దేవుడు సంహరించిన తర్వాత ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు అంటున్నాడు, మీ అక్కరలు నా యొద్దకు ప్రార్థించే విధంగా మిమ్మల్ని నడిపించాడు. మీరు నా యొద్దకు వచ్చి ప్రార్థన చేయండి, మీరేమి ఇంకే పనులు మీరు చేయాల్సిన అవసరం లేదు. నా దగ్గరికి రండి, నన్ను వెతకండి, సరిగా మీ జీవితాలు సరి చేసుకోండి. ప్రభు చిత్తానుసారంగా సరిగా మీరు నడవడం ప్రారంభిస్తే నేనే మీ ప్రతి అక్కర తీర్చగలను అంటాడు ఆయన. అనుదిన ఆహారం మీకు అనుగ్రహించే దేవుడు ఆయన. ప్రతి దినము అనుదినం ఆయన నీ భారాన్ని మోసే దేవుడు. ఈరోజే మనం ఏం చేయాలి? నీ ప్రతి అవసరమును తీర్చే దేవుని వైపు మనం తిరగాలి. తిరిగి ఆయన వద్దకు వచ్చి మోకరిల్లాలి. నీ పరిస్థితిని ఆయనకు చెప్పాలి. ప్రభువు దగ్గర మనం ఏమి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆయన మనకు తండ్రి, మనం ఆయన బిడ్డలం. కాబట్టి దేవుని ముందు మొహమాటం లేకుండా ఆయన సన్నిధిలో మోకరించి మన ప్రతి పరిస్థితిని హృదయపూర్వకంగా తెలియజేసినప్పుడు నిశ్చయముగా ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. మీ పరిస్థితులన్నింటిలో మార్పు అనేది మీరు చూస్తారు. మీ జీవితాలు తిరిగి ఆశీర్వదించబడడం, దేవుని కార్యాలు మీ జీవితాల్లో ఆశ్చర్యకరంగా జరగడం మీరు చూస్తారు. ప్రభువు మీ అక్కర తీర్చేంత వరకు మనం ప్రార్థన విడిచిపెట్టకూడదు.
నీకు అక్కర ఉన్నప్పుడు కాబట్టి ఏమంటున్నాడు, నీకు అక్కర ఉందా నువ్వు ప్రార్థన చేయి, అక్కర ఉందే ప్రార్థన చేయి, అక్కర ఉందే ప్రార్థన చేయి. అక్కర లేని దినం మన జీవితంలో ఉండదు. కాబట్టి ప్రార్థన లేని దినం మన జీవితంలో ఉండకూడదు. ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రభువుతో సహవాసం, ప్రార్థన అనగా దేవునితో సహవాసం కలిగి ఉండడం. సో ఆ దేవునితో ఉన్న సహవాసం తెగిపోకూడదు. కాబట్టి దేవుడు నీకు అక్కరలు పెడుతూ ఉన్నాడు, ఎక్కడ నన్ను వదిలిపెట్టి నువ్వు దూరం అయిపోతావని. కాబట్టి ప్రభువుని వదిలిపెట్టకుండా మనం ప్రతి దినం ప్రభువుతో గడపాలి, ప్రతి దినము ప్రార్థనలో గడపాలి. దేవుని సన్నిధిలో మనం మోకరిండం దేవుడు చూస్తాడు. రహస్యమందు చూసే తండ్రి నిశ్చయముగా మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు అట్టి కార్యాలు చేసి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలయ్యా. అడగక మునిపే మా అక్కర్లు ఎరిగిన దేవుడు మీరు నాయనా తండ్రి. అయినా తండ్రి, మా అవసరతల కొరకు మేము లోకంలో తిరుగుతున్నాం, లోకంలో వెతుకుతున్నాం, ఎవరి సహాయం దొరుకుతుందా అని నాయన లోకం వైపుకు మా దిక్కులు ఉన్నాయి. కానీ దేవుని సన్నిధిలో మోకరిల్లలేకపోతున్నాం నాయన. ఉదయ కాలంలో తండ్రి మమ్మల్ని క్షమించి అయ్యా నీ సన్నిధిలో మోకరిల్లేందుకు, మమ్మల్ని మేము తగ్గించుకునేందుకు నైనా నిన్ను ఘనపరిచేందుకు, నీ ద్వారా ప్రతి మేలు మేము పొందుకునేందుకు మాకు సహాయం చేయి నాయనా. మీరు ఐశ్వర్యవంతుడయ్యా, మీరు మీ మహిమతో దిగివచ్చి మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడయ్యా. ప్రభు ఎప్పుడైతే తన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడో నైనా అవి జనులకు ఆశ్చర్యంగా ఉంటాయి. జనులు నైనా దేవుని కార్యాలు చూసి ప్రభు వీరి పక్షమున ఉన్నారని ఒప్పుకుంటారు నాయన. అట్టి గొప్ప కార్యాలు ఈ ఉదయకాలంలో నైనా నీ సన్నిధిలో మోకరిల్లుతున్నటువంటి బిడ్డలందరి జీవితాల్లో చేయండి. వారి జీవితాల్లో మేలులు నైనా తృప్తి కలిగే మేలులు పొందుకునేంత వరకు వారు ఎప్పుడు ప్రార్థించు వారిగా, దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపేవారిగా, అట్టి ప్రార్థన ఆత్మతో వారిని నింపమని నేను ప్రార్థిస్తున్నాను. నేను వారి అందరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్.